Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున్న ప్రభువా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు ఇహలోకంలో పరలోకంలో అనేక వేల కోట్ల నామాలతో కొనియాడబడుతున్న మహోన్నతుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు నైనా. మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేడు తండ్రి, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు తండ్రి. పరిశుద్ధురా స్తోత్రంనైనా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడా, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. బలమైన దేవుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. తల్లి గర్భంలోనే రూపింపక మున్పే మా గురించి ఎరిగిన మహోన్నతుడు నీవేనైనా. అలాగే ఈ ఈరోజు ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు సుదూర ప్రాంతాలకు ఉద్యోగం నిమిత్తమై వెళ్ళి వస్తుండగా వాళ్ళు రాకపోకలని సహాయం దయచేసిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడునని సెలవిచ్చినట్లుగా మమ్మల్ని కంటి పాప వలె కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. పరిశుద్ధరా స్తోత్రంనైనా, మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి. మా అవసరతలన్నీ సకాలంలో తీరుస్తున్న దేవాది దేవ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. మమ్మల్ని ఎక్కడా తలదించుకునే పరిస్థితి తీసుకురాకుండా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. తలగా ఉంచుతాను కానీ తోగ్గా ఉంచనని సెలవిచ్చిన మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. ఎక్కడా మమ్మల్ని తలదించుకునే పరిస్థితి తీసుకురాకుండా సిగ్గుపడనివ్వకుండా వీళ్ళు ఏసై నమ్ముకున్నారు, వీరికి ఏ కొదవ లేదని మా కుటుంబాలను సాక్షిగా నిలబెట్టండి ప్రభు. అలాగే ఎంతోమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతుండగా వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. ఆపాదమస్తకం ముట్టునైనా సహాయం దయచేయండి ప్రభా. ప్రతి అవయవాన్ని ముట్టి తాకి బలహీనతలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో స్వస్థ స్వస్థత ఇవ్వండి ప్రభా. పూర్తి స్వస్థత ఆరోగ్యం ఆ బిడ్డలకి ఇవ్వండి ప్రభా. వారు మనం మనుషుల మీద ఆధారపడకూడదు, యెహోవా మీద ఆధారపడే హృదయాలను ఇవ్వండి ప్రభా. మీ మీద మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చినట్లుగా మీ మీద ఆధారపడే హృదయాలను ఇవ్వండి ప్రభా. బలహీనత సమయంలో బలంనిచ్చే దేవాతి దేవుడు నీవు ఉండగా మేము వేరే మనుషుల మీద ఆధారపడవలసిన అవసరం మాకు లేదు కదా నాయన యేసయ్య. మా మా దేవుడు చేయి విడిచిపెట్టే దేవుడు కాదు నాయన, మమ్మల్ని పక్కకు నెట్టవేసే దేవుడు కాదు నాయన. విశ్వాసంలో యోబుకున్న విశ్వాసం మాకు కలుగజేయండి. యోబు తనకు కలిగిన సమస్తమును కలిగి కోల్పోయినను కూడా మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. అట్టి గొప్ప విశ్వాసం మాకు ఇవ్వండి ప్రభా. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనునని సెలవిచ్చినట్లుగా మేము కూడా అట్టి హృదయాలను కలిగి ఉండాలి తండ్రి. అలాగే మమ్మల్ని జిగటగల ఊబి నుంచి లేవనెత్తి పచ్చికగల చోట్ల పరుండి చేయండి ప్రభా. అలాగే మాకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ మీ నామంలో తీసివేయండి ప్రభా.
అధిక రుణభారాలతో బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న అధిక రుణభారాల నుంచి తప్పించండి ప్రభా. వారికి ఒక ఒక దినదినాభివృద్ధిని కనబరచండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. మీ మీ మీద ఆధారపడే హృదయాలను ఇవ్వండి ప్రభా. యేసయ్య ప్రతి నిమిషము ప్రతి సెకండ్ మాకు యేసయ్య ఉన్నారు, ఆయనే మా రుణాలను తీరుస్తారు అని చెప్పుకునే విధంగా సహాయం సాక్షిగా నిలబెట్టండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. అలాగే ఎగ్జామ్స్ రాస్తున్నారు తండ్రి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నడుస్తుండగా ఎంతోమంది విద్యార్థులు రాస్తున్నారు తండ్రి. వారు కూడా వారి జ్ఞానం మీద ఆధారపడకూడదు తండ్రి, మీ జ్ఞానం మీద ఆధారపడాలి తండ్రి. ఏ ప్రశ్నకి ఏ జవాబు ఎలా రాయాలో మీరే హస్తాలు యందు రాయించండి ప్రభా. అలాగే ఇంకా రాత్రికాల సమయంలో కూడా ఎంతోమంది ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్తున్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సకాలంలో గృహం చేరుకునే విధంగా రాత్రికాలం అంతా వారి చుట్టూ కాపుదల ఉంచండి ప్రభా. దేవదూతలను కాపుదలగా ఉంచండి ప్రభా. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో మేము కూడా నిద్ర నిద్రకు ఉపక్రమిస్తున్నప్పుడు మా చుట్టూ, మా మంచాల చుట్టూ, మా హృదయాల చుట్టూ, మా ఇంటి చుట్టూ ఒక దేవదూతను కావలగా ఉంచి గాఢ నిద్ర కలగజేసి మీ చల్లని మెల్లని స్వరం వినిపించుకుని గ్రహించుకునే శక్తిని మాకు ఇవ్వనైనా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేడు కదా తండ్రి, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. అలాగే వేకుజామునే లేసి ప్రార్థనలో మేము ప్రార్థన చేసుకునే విధంగా మాకు సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రం నైనా, పరిశుద్ధ స్తోత్రం నైనా. అలాగే ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడి చెప్పుకోలేని బాధలతో ఉన్నారు తండ్రి, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు తండ్రి. ముఖ్యంగా ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తున్నారు, వారిని కా కాచి కాపాడి భద్రపరిచి గృహమును చేరుకోగానే కుటుంబంలో కూడా కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. కుటుంబ ప్రార్థన కుటుంబం కట్టుబడట్లో మొదటి స్థానం ఉంటుంది తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. భార్యాభర్తల బిడ్డలను కూర్చొని ప్రార్థిస్తున్న సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నామమును కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన విధంగా మీ యొక్క అద్భుత క్రియలు అప్పుడు జరుగుతాయి తండ్రి. మేలులు పొందుకుంటారు తండ్రి. అట్టి హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. ఇంకా ప్రతి ఒక్క విశ్వాసం కుటుంబాలు విచ్ఛిన్నమైపోతుండగా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టిన ఆయన భర్తకు లోబడే హృదయం, భార్యకు భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇవ్వండి ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. మీ యొక్క నామంకి హెచ్చింపించే హృదయాలను ఇవ్వండి ప్రభా. ఎంత ఎదిగిన ఒదిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఆకుచాటు పిందువల అణిగి మణిగి ఉండే హృదయాలు మాకు ఇస్తారని మీ యొక్క మాలో ఎటువంటి గర్వము అహంకారము లేకుండా క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. ఇంకా ఎవరైతే ఏం మొండి సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేస్తారని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నా మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.